వస్తున్నారు మన నాయకుడు, మంచితనానికి మానవత్వానికి మూర్తి భవించిన వ్యక్తి, సాయం అనే పదానికి కేర్ ఆఫ్ అడ్రస్. కష్టపడి తన ఇంటి గడప దొక్కని ఏ ఒక్కరిని కూడా ఒంటి చేతితో పంపించిన గొప్ప మనసున్న మహారాజు. తన కులాన్ని ప్రేమిస్తూనే ఇతర కుల మతాలను, సోదరి సోదరులను సొంత మనుషులుగా కూడా చేర్చుకునే ఆత్మీయుడు. శెట్టిబలిజ అనే శబ్దాన్ని దశాదిశలా వ్యాపింపజేసిన వంశోద్ధారకుడు, కోనసీమ జిల్లా రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన నవ యువకుడు, కులంతో పాటు స్నేహాన్ని గౌరవించే అందరి వాడు, తనని నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా సరే ప్రయాణించే సాహసికుడు, ప్రజల సమస్యల పట్ల ఎప్పుడూ అప్రమత్తంగా ఉండే నిరంతర శ్రామికుడు, పేద ప్రజల కష్టాలకు చలించి ఓదార్చే బాధ్యత తీసుకునే ఔత్సాహికుడు, అన్నిటికంటే కూడా ఎలాంటి తారతమ్యం లేకుండా అందరినీ ప్రేమతో పలకరించే మంచి మనసు, ప్రజల కోసం పుట్టిన మహర్షి శ్రీ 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 వాసంశెట్టి సుభాష్ గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఒక్కసారి అందరూ కూడా.
తమ్ముళ్ళు, మన జై శెట్టిబలిజ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పుని తప్పుగా చూపించే జై శెట్టిబలిజ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శెట్టిబలిజ ఛానల్. ఓకే.